జీఎస్టీ తగ్గడంతో పాటు దసరా నేపథ్యంలో దేశవ్యాప్తంగా బంగారం ధరలు తగ్గుతాయి అని చెప్పి చాలామంది అయితే భావించడం జరిగింది. ఓవరాల్గా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు ఇప్పుడు రన్ అవుతుంది. సెప్టెంబర్ నెల మొత్తం మీద చూసుకుంటే దేశవ్యాప్తంగా బంగారం ధరలు తగ్గుతాయి, కొంతమేర కొనుక్కోవచ్చు, రానున్నది పెళ్లిళ్ళ సీజన్ అని భావించిన మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబీకులకైతే బంగారం అయితే ఈ నెల గట్టిగానే షాక్ కొట్టిందని చెప్పాలి. ఎందుకంటే అక్కడక్కడ రెండు మూడు సందర్భాల్లో మాత్రమే తగ్గింది, కానీ ఓవరాల్గా సెప్టెంబర్ నెల మొత్తం మీద చూసుకుంటే బంగారం ధరలు పెరుగుతూనే వచ్చాయి. అయితే దసరా వేళ కొంచెం తగ్గుముఖం పడతాయి, దసరాకి తగ్గుతుందని కూడా చాలామంది విశ్లేషకులు అయితే చెప్పుకుంటూ వచ్చారు. కానీ దసరాకు కూడా బంగారం అయితే తగ్గేలా కనిపించట్లేదు. ఈరోజు దేశవ్యాప్తంగా నమోదైన ఒకసారి బంగారం వివరాలు కానీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఏకంగా తొంభై రెండు రూపాయలు మళ్ళీ ఈరోజు ఒక గ్రాముపై పెరగడం జరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కానీ చూసుకున్నట్లయితే తొంభై రెండు రూపాయలు పెరిగి పదకొండు వేల ఆరు వందల నలభై వద్ద అయితే ఈరోజు ట్రేడ్ అవుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే దీని ఇది కూడా అంతే పదివేల ఆరు వందల డెబ్బై వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్లు చూసుకున్నట్లయితే ఎనిమిది వేల ఏడు వందల ముప్పైగా అయితే ట్రేడ్ అవుతుంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్తో పాటు విజయవాడలో ఎంత నమోదవుతుంది అనేది ఒకసారి పరిశీలించుకున్నట్లయితే పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష పదహారు వేల నాలుగు వందలుగా ఇటు హైదరాబాద్లో అటు విజయవాడలో ఇదే రేట్ అయితే కొనసాగుతుంది. ఇక పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పరిశీలిస్తే లక్ష ఆరు వేల ఏడు వందలుగా ఇది ట్రేడ్ అవుతుంది. ఇక పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే ఎనభై ఏడు వేల మూడు వందలుగా అయితే ట్రేడ్ అవుతుంది. బంగారం ధర ఇలా ఉన్న నేపథ్యంలో సిల్వర్ ధర సిల్వర్ అంటే వెండి కూడా తన తగ్గుముఖం పట్టడం లేదు, సిల్వర్ కూడా గట్టిగానే పెరుగుతూ వస్తుంది. ఇటీవల చూసుకున్నట్లయితే ఆల్ టైమ్ రికార్డును కూడా సిల్వర్ అయితే బీట్ చేయడం జరిగింది. ఒకసారి ఈరోజు హైదరాబాద్తో పాటు దేశవ్యాప్తంగా నమోదైన సిల్వర్ ప్రైస్ కానీ చూసుకున్నట్లయితే ఇక ఆల్ టైమ్ నూట అరవై రూపాయలు పెరిగి లక్ష అరవై వేల వద్ద ఇదైతే కేజీ వెండి ట్రేడ్ అవుతుంది. ఒకటి కాదు రెండు కాదు నూట అరవై రూపాయలు అయితే పెరిగిపోయింది పూర్తి స్థాయిలో. మాటి మాటికి చూసుకున్నట్లయితే వెయ్యి రూపాయల వ్యత్యాసం ఖచ్చితంగా నిన్నటి వరకు కనిపించింది. అయితే నిన్న లక్ష నలభై తొమ్మిది వేలు ఉన్న వెండి ఈరోజు ఏకంగా లక్ష అరవై వేలకు చేరుకుంది. అంటే ఒక్కసారిగా పదకొండు వేలు పెరిగింది. ఒక పక్క బంగారం ధరలో పెరుగుదలలు, మరోవైపు వెండి ధరల్లో కూడా పెరుగుదలలు గరిష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. అయితే దసరా ముగింపు వేళకు కూడా ఇదే ధరలు ఉంటాయని అయితే విశ్వసనీయ వర్గాలు అయితే చెప్తూ ఉన్నాయి. మరి అక్టోబర్లో సంభవించనున్న పెళ్లిళ్ళ సీజన్కి సంబంధించి ఇంకా బంగారం కొనాలి అనుకునే వాళ్ళకి సురక్షితమైన పెట్టుబడుల మీద ఎక్కువ శాతం పెట్టుబడిదారులు కూడా పెడుతున్న నేపథ్యంలో బంగారం డిమాండ్ భారీగా పెరిగిపోతుంది. ఆ నేపథ్యంలోనే బంగారం ధరలు కూడా పెరుగుతున్నాయి. సో ఇది గట్టిగా మధ్యతరగతి వారికి లేదంటే దిగువ మధ్యతరగతి వారికి ఇది పెద్ద షాకింగ్ అనే చెప్పాలి.